రేపే ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి నుండి కూడా వృశ్చిక రాశి వారికి అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. నమ్మలేని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రేపటి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చూడబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు, నిర్ణయాలు అన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఉండ ఉంటాయి. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో వీరు చాలా ముఖ్యమైన పాత్ర కూడా వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు కూడా దారితీస్తుంది. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులే కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే కనబడుతుందండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి సమయంలో చాలా మంచి పనులను తలపెడతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు చాలా అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడతాయి. తొలివారితో సానుకూలంగా వ్యవహరించినట్లయితే మీకు చాలా మేలు. శని ధ్యానం చేయాల్సి ఉంటుంది. అదృష్ట ఫలితాలు అయితే రాబోతున్నాయి. ధర్మసిద్ధి ఉంటుంది. మీ మీ రంగాల్లో కాలానుగుణంగా ముందుకు సాగి చాలా అభివృద్ధిని సాధిస్తారు. చేపట్టిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం అయితే కనబడుతోందండి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మానసికంగా చాలా ఉత్సాహంగా మీరు ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ అనేది పెరగకుండా చూసుకుంటే మేలు.
ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మీరు చాలా మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా మీకు చాలా విజయాన్ని కూడా అందిస్తాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు కూడా లభిస్తాయి. కొన్ని సంఘటనల ద్వారా నిజ నిజాలు తెలుస్తాయి. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదైవ సందర్శన మీకు చాలా ఉత్తమమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితంలో చాలా మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. మీరు కోరుకున్న కలలు కన్నటువంటి జీవితం మీకు లభించబోతూ ఉంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఈ నెలంతా కూడా రాహు మీన రాశికి ఐదవ ఇంటిపైన మరియు కేతువు కన్యా రాశికి పదకొండవ ఇంటిపైన తన సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెల మీకు చాలా కఠినమైనటువంటి సమయం కూడా కనబడుతుంది. కెరియర్ వారీగా మరియు ఆర్థికంగా ఈ నెల సాధారణంగా అవుతుంది. కెరియర్ వారీగా మీకు చాలా అడ్డంకులు అయితే కలిగి ఉన్నాయి. కానీ మీరు వాటన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మీ యొక్క ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు చాలా తక్కువ మద్దతే ఉంటుంది. కొందరు మీకు హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని అవమానించడానికి కూడా కొన్ని ప్రయత్నాలు అయితే చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క కార్యాలయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు పని వాతావరణంలో ఆకస్మిక మార్పులు మరియు అధిక పని భారాన్ని కూడా ఎదుర్కొనవచ్చు. కార్యాలయంలో తక్కువ సమస్యలు ఉండడానికి మీ యొక్క సహచరులు మరియు ఇతర వ్యక్తులతో వాదించకుండా ఉండడానికి కూడా మీరు కొంచెం ప్రయత్నం చేయండి. ఈ నెల రెండో వారం తర్వాత కూడా మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తోంది. ఆర్థికంగా ఈ రాశి వారికి మీకు చాలా భారీ వ్యయం అయితే ఉంటుందండి. కానీ మంచి విషయం ఏమిటి అంటే మీకు మంచి ఆదాయం కూడా ఈ సమయంలో కలగబోతోంది. కనుక మీరు మీకు ఎటువంటి ఇబ్బంది అనేది కూడా ఇది మీకు ఇవ్వబోదు. మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరికి చికిత్స కోసం లేదా మీ వాహనాన్ని రిపేర్ చేయించడానికో మీరు డబ్బులు కొంచెం అధికంగానే ఖర్చు చేసే అవకాశాలు కలవు. మీరు విలాసాలు మరియు ప్రయాణాలకు కూడా కొంచెం డబ్బు అధికంగానే ఖర్చు చేస్తారు. అంతేకాదు కొన్ని విలువైన వస్తువులను లేదా డబ్బును కూడా కోల్పోయే అవకాశం ఉన్నందున మీరు ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల మద్దతు మీకు బాగా ఉంటుంది. కాబట్టి కుటుంబ జీవితం అనేది చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క స్నేహితులలో కొంతమందిని కలుసుకుంటారు మరియు వారితో కొంత సమయం ఆనందిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యానికి కూడా మీరు హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం అనేది కూడా చేయవచ్చు. మీరు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి మరియు వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో కూడా కొన్ని బాధలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి సరైన జాగ్రత్తలు మరియు వాటి నుండి శ్రద్ధ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారవేత్తలు కొంచెం సాధారణ సమయం అయితే కనబడుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా నష్టాలను మరియు అడ్డంకులను కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాన్ని మీరు విస్తరించడానికి లేదా వ్యాపారంలో పెద్ద డబ్బు పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం అయితే కాదండి. కనుక వచ్చే నెల వరకు కూడా మీరు వేచి ఉండాల్సి ఉండాల్సిందే. అంతేకాకుండా ఈ నెలలో మీ యొక్క భాగస్వామ్య వ్యాపారం కోసం అయితే వెళ్ళవద్దు. ఆర్థికంగా మీకు కొంత మద్దతు కూడా ఈ సమయంలో కనపడుతుంది. అది మిమ్మల్ని నష్టాల నుండి కాపాడే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు సాధారణ సమయం అయితే ఉంటుంది. వ్యక్తిగత సమస్యల వలన వారు విశ్వాసం మరియు ఏకాగ్రతను కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. వారితో అపార్థంలో మార్పు ఉన్నందున వారి యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి కలుపుకుపోయే తత్వం అయితే ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తమ వారిగా వీరు భావిస్తారు. వారికి అవసరమైనటువంటి పనులు చేసి వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలి అని ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వీరి విశాల దృక్పథం. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కూడా కలిగి ఉంటారు. వారిలో ఉన్న ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు గోచరమవుతుంటాయి. అన్నింటికీ మించి దుందుడుకు స్వభావం ఉండడం చేత కుటుంబంలో కొన్ని సమస్యలను కూడా వీరు ఎదుర్కొనాల్సిన పరిస్థితులు తలెత్తుతాయి. వృశ్చిక రాశికి చెందిన వారు దృఢమైన నిశ్చిత అభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైన వీరు మంచి చతురతతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. గ్రహరాశుల అనుకూలత కారణంగా చిన్నపాటి ఆరోగ్యాన్ని అనారోగ్యానికి కూడా వీరు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే అందుకు సంబంధించిన శాంతులు నిర్వహించినట్లయితే ఈ అనారోగ్యం అనేది వీరి దరికి చేరదు. అయితే ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాయామం వంటి కార్యక్రమాలను చేపట్టాలి. లేదంటే అధిక బరువు, మధుమేహం వంటి సమస్యలు వీరికి ఎదురయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. వృశ్చిక రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరం. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు కూడా పొందుతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.